Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని వాళ్ళ నాన్న గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న, ఒకవేళ నువ్వు ఆ నర్మదకి తిరుపతి బాబాయికి దొరికిపోతే ఇక మన గురించి నిజం తెలిసిపోయేది, నా జీవితమే నాశనమైపోయేది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక భద్రావతి, సేనాపతి ఇద్దరు కూడా శ్రీవల్లి వాళ్ళ నాన్నని తీసుకొని రామరాజు ఇంటి ముందుకు వచ్చి, ఒరేయ్ రామరాజు బయటికి రారా అని అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న రామరాజు వేదవతి బయటికి వచ్చి చూసేసరికి అక్కడ ఆనందరావు ఉండడం చూసి రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. ఏయ్, ఏం చేస్తున్నారో? సమాజంలో పెద్ద మనిషి, పెద్ద బిజినెస్ మ్యాన్, అతన్ని మీరు తాళ్లతో కట్టేశారేంట్రా? అతను ఏం తప్పు చేశాడని అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి పెద్ద మనిషా, మరి మా ఇంటికి దొంగతనానికి వచ్చినప్పుడు అతన్ని తాళ్లతో కట్టేయకుండా టిఫినీలు భోజనాలు పెట్టమంటావా? చూడు, అతను మా ఇంటికి దొంగతనానికి ఎందుకొచ్చాడు, ఎవరు పంపించారో అవన్నీ వెంటనే తేలుస్తాను. ఒరే సేనాపతి, ముందు నీ ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేయరా అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న సేనాపతి సరే అక్క అని చెప్పి ఇక సేనాపతి వెంటనే తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. సేనాపతి నుండి ఫోన్ రావడంతో పోలీసులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు సేనాపతి, చూడండి ఎస్ఐ గారు, ఈ రామరాజు తన ఇయ్యంకుణ్ణి నా ఇంటికి దొంగతనానికి పంపించాడు, అందుకే అతన్ని అతని వియ్యంకుణ్ణి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి, ప్లీజ్ వచ్చేయండి అని సేనాపతి అనగానే అప్పుడు ఎస్ఐ సరే సేనాపతి గారు వెంటనే వచ్చేస్తున్నాను అని చెప్తాడు. ఇక రామరాజు, ఒరే సేనాపతి, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అయినా అతన్ని నేను మీ ఇంటికి దొంగతనానికి పంపించడమేంట్రా? ఏం మాట్లాడుతున్నావు? అతనికి దొంగతనం చేయవలసిన అవసరమే లేదు. అతనికి ఎన్నో ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్లు ఉన్నాయిరా, మనలాగా కాదు అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, నువ్వు పిచ్చివాడి ఉన్నట్టున్నావు. అసలు వాడికి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. అతడు రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చిన డబ్బుతో వాడు ఇంటిని నడిపిస్తున్నాడు. చూడు, వాడు వాడి భార్య వాడి కూతురు ముగ్గురు కలిసి మిమ్మల్ని మోసం చేశారు. కూతురు గొప్పింటి కోడలు కావాలని ఆ భాగ్యం ఆశ, అందుకే ఆ నిజాన్ని మీ దగ్గర దాచిపెట్టి ఆ శ్రీవల్లిని ఈ చందుగాడికిచ్చి పెళ్లి జరిపించి మిమ్మల్ని మోసం చేశాంది. కావాలంటే నీ పెద్ద కోడల్ని అడుగు అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే శ్రీవల్లి, నిజం చెప్పు, ఆ భద్రావతి చెప్పింది అబద్ధమని తన మొహం మీదే చెప్పేయ్ అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ అది కాదు మావయ్య అంటూ ఉంటే ఇక రామరాజు చూడు నిజమా అబద్ధమా ఏదో ఒకటి చెప్పు అనగానే ఇక శ్రీవల్లి నిజమే మావయ్య, భద్రావతి చెప్పింది నిజమే, నాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్లు అంతకన్నా లేవు, కానీ మా నాన్న మాత్రం దొంగతనం చెయ్యడానికి రాలేదు మావయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, ఏంటి భద్రావతి చెప్పింది నిజమా? అయితే మీ నాన్న రాత్రి దొంగతనానికి వచ్చింది కూడా నిజమే, అది మోసం చేసినప్పుడు ఇది మోసం కాకుండా ఎలా ఉంటుంది? ఛీ, నీ మోహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. నువ్వు మాయమాటలు చెప్పి మమ్మల్ని నమ్మించి నా జీవితంని, నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు కదా. అసలు నీలాంటి దాన్ని నా కోడలని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. నీ మాటలు నమ్మి ఇంటి బాధ్యతలు కూడా నీకు అప్పగించాను కదా, నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి రామరాజు శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి చాలా కంగారు పడుతూ వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, మావయ్య నన్ను క్షమించు మావయ్య, ఆ రోజే నేను నిజం చెప్పాలనుకున్నాను, కానీ మా అమ్మ నిజం నాతో చెప్పనివ్వలేదు, నా నోరు మూసేసింది అని శ్రీమల్లి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే భద్రావతి, ఆపండ్రా మీ నాటకాలు, అతన్ని మా ఇంటికి దొంగతనానికి పంపించిందే కాకుండా ఇప్పుడు మామ కోడలు కలిసి ఈ నాటకం ఆడుతున్నారా? ఛీ, ఒరేయ్ రామరాజు, ఎందుకురా కోడలు చేసిన ఉద్యోగాలు జీతాలు సరిపోక ఇంకా వీణ్ణి నా ఇంటికి దొంగతనానికి పంపించడానికి నీకు సిగ్గనిపించడం లేదురా? ఆడోళ్ళు చేసిన జీతంతో బ్రతకడానికి నువ్వసలు మనిషివేనారా అని చెప్పి ఇక భద్రావతి అందరి ముందు అవమానిస్తూ ఉంటుంది. అది చూసిన వేదవతి, అక్క ఇంకొకసారి ఆయన గురించి తప్పుగా మాట్లాడావంటే ఊరుకోను అని వేదవతి అనగానే అప్పుడు భద్రావతి, చూడు వేదవతి, వీడి మాటలు నమ్మి నువ్వు కూడా మోసపోయావు, ఇప్పుడు తెలుస్తుందా వీడెలాంటివాడో, వీడి గుణం ఎలాంటిదో, ఇప్పటికైనా నిజం తెలుసుకో అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉండగా ఇంతలోనే పోలీసులు రామరాజు ఇంటికి వస్తారు.
ఇక సేనాపతి ఎస్ఐ గారు ఈ రామరాజే వాడి వియ్యంకుణ్ణి పిలిపించి నా ఇంటికి దొంగతనానికి పంపించాడు, చూడండి వెంటనే ఈ రామరాజుని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పగానే ఇక ఎస్ఐ చూడండి రామరాజు గారు మా డ్యూటీ మమ్మల్ని చెయ్యనివ్వండి ప్లీజ్ అనగానే ఇక వెంటనే ఎస్ఐ రామరాజుని ఆనందరావుని అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్తాడు. ఇక రామరాజు జైల్లో ఉండి ఛీ, శ్రీవల్లి మాటలు నమ్మి మోసపోయాను, ఇలా ఆ భాగ్యం మాయ మాటలు చెప్పి తన కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపించి మమ్మల్ని మోసం చేసింది అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే చందు చాలా కోపంతో శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, శ్రీవల్లి ఎందుకు ఇలా మమ్మల్ని మోసం చేశావు? ఇలా మోసం చెయ్యడానికి నీకు బుద్ధి లేదు, అయినా ఇలా మోసం చెయ్యాలని ఎందుకు అనిపించింది అని చెప్పి ఇక చందు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, నీ మాయ మాటలు నమ్మి మా నాన్న కూడా మోసపోయాడు, నేను కూడా మోసపోయాను. ఆ సేటు దగ్గర పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షల రూపాయలు తెచ్చి నీకిచ్చాను, ఆ డబ్బు ఇంతవరకు తిరిగివ్వలేదు. అంతేకాకుండా బ్లాంక్ చెక్ ఇచ్చి నన్ను మోసం చేశారు. ఆ నిజం మా అమ్మా నాన్నలతో చెప్తే మీ జీవితాలు ఎక్కడ నాశనమవుతాయని ఎన్ని రోజులు ఆ నిజం మా నాన్నకి చెప్పకుండా నేను దాచినందుకు మాకు సరైన బుద్ధి చెప్పావు. ఇక నువ్వు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండొద్దు అని చెప్పి చందు అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఏంటక్కా ఏ విషయమైనా మామయ్యతో చెప్పాలి, ఈ ఇంటి పెద్ద కోడలిగా అది నా హక్కు నా బాధ్యత అని చెప్పావు కదా, మరి ఈ నిజాన్ని మామయ్యతో ఎందుకు చెప్పలేదు? సాగర్ నా విషయంలో చేసింది ప్రతి క్షణం ఏదో ఒకటి మామయ్యతో చెప్పి ఈ ఇంట్లో గొడవ పెట్టేదానివి, అలాంటిది ఇంత పెద్ద నిజాన్ని దాచి ఎందుకక్క మోసం చేశావు? నువ్వు చేసింది మోసం కాదా? అయినా ఈ ఇంటికో రూలు, ఈ ఇంట్లో మనుషుల్ని చక్కదిద్దాలి, 10 దాటేలోగా ఇంటికి రాకపోతే గేట్ గడియ వేయాలి అని అన్ని నీతులు చెప్పావే, మరి నువ్వు ఈ రూల్ ఏం చేశావు అని నర్మద అంటూ ఉంటే ఇక శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే చందు, అమ్మ నర్మద, దీనికి ఇలా చెప్తే బుద్ధి రాదు, దీన్ని బయటికి గెంటేసి దీనికి విడాకుల నోటీస్ పంపిస్తేనే ఇక నా జీవితంలో నుంచి ఇది శాశ్వతంగా వెళ్ళిపోతుంది, అలా అయితేనే దీనికి బుద్ధి వస్తుంది అని చెప్పి ఇక చందు చాలా కోపంతో శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, బావా నన్ను క్షమించు బావా, నేను తప్పు చెయ్యలేదు, అసలు ఏం జరిగిందో నిజం చెప్తాను బావా, నీకిచ్చే ఆ 10 లక్షల కోసమే ఎక్కడి నుంచి తేయాలో అర్థం కాకనే నేను మా నాన్నని మన ఇంట్లో దొంగతనానికి రమ్మని చెప్పాను. ఆ డబ్బు తీసుకువెళ్ళి దొంగతనం చేసి తీసుకువెళ్ళి మళ్ళీ ఆ డబ్బు నీకు తిరిగి ఇవ్వాలని మేము అనుకున్నాం. అంతేకాని ఈ ఇంట్లో దొంగతనానికి వచ్చి ఎవరి ప్రాణాలు తీయడానికి కాదు బావా అని శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, నీ గురించి నిజం తెలుసుకోక నా కొడుకు జీవితాన్నే మా చేతులారా మేము నాశనం చేశాం కదే, ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు నర్మద మాత్రం, అత్తయ్య ఇంకో విషయం కూడా, అసలు ఆ నగలు బంగారం నగలు కాదు, అవి గిల్టీవి, ఎక్కడ నిజ మనసులో తను దొరికిపోతుందనని అవి వెంటనే బ్యాంకులో పెట్టి లాకర్లో పెట్టడానికి మనకు మూట కట్టి ఇచ్చింది. అది కూడా ఇంతవరకు మనం నిజం తెలుసుకోలేకపోయాం. ఈ శ్రీవల్లి మనల్ని అందరినీ మోసం చేసిందత్తయ్య అని చెప్పి ఇక నర్మద శ్రీవల్లి నిజస్వరూపాన్ని బయట పెడుతుంది. దాంతో చందు వెంటనే శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం మాత్రం తన భర్త ఆనందరావు గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత రాత్రి ఉదయం అవుతున్నా ఈయన ఇంటికి ఇంకా తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళుంటాడు? ఒకవేళ ఆ 10 లక్షల రూపాయలు తీసుకొని ఎక్కడికైనా తాగడానికి వెళ్ళొచ్చాడా అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి ఇంటికి వస్తుంది. శ్రీవల్లిని చూసిన భాగ్యం, అమ్మ ఏడి మీ నానేడి, ఆ 10 లక్షలేవి, వెంటనే అల్లునికి తిరిగిచ్చేద్దాం, ఎక్కడున్నాడమ్మా, ఇంకా ఇంటికి తిరిగి రాలేదేంటి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ, ఇంకెక్కడి నానమ్మా, నాన్న దొంగతనం చేస్తూ ఆ భాగ్యం వాళ్ళకి దొరికిపోయాడు. ఆ భద్రావతి నాన్నని తీసుకొని ఇంటికి వచ్చి గొడవ చేసింది. ఇక మా మామయ్యే నాన్నని ఆ భద్రావతి ఇంటికి దొంగతనానికి పంపించాడని ఇక ఆ భద్రావతి నాన్న నిజ స్వరూపాన్ని బయటపెట్టడంతో సేనాపతి నాన్నని మామయ్యని అరెస్ట్ చేయించి పోలీసులకి పట్టించాడు అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటమ్మి ఇలా జరిగిందేంటి, మీ నాన్న ఆ 10 లక్షలు తెచ్చి మళ్ళీ అల్లునికి తిరిగి వచ్చేయొచ్చని ఎంతో అనుకున్నాను, కానీ ఇలా మన ప్లాన్ రివర్స్ అయిందేంటమ్మా అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి చాలా కోపంగా భాగ్యం చెంప పగలగొట్టి, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నా జీవితం నాశనమైపోయింది. ఆ రోజే మా మామయ్యకి అత్తయ్యకి నిజం చెప్పి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నీ వల్ల నా జీవితాన్ని నాశనం చేశావు కదా. చందు బావ నాకు విడాకులు ఇస్తానని చెప్పాడు. ఇక ఎప్పటికీ ఆయన నేను కలవము, నేను ఆ ఇంట్లో అడుగు పెట్టే రాత నాకు లేదు అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం, ఏంటి నిజం తెలిసిపోయిందా? ఎలాగైనా వేదవతి వదిన దగ్గరికి వెళ్ళి నేను రెండు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి నా కూతురి జీవితాన్ని నిలబెడతాను, లేకపోతే నా కూతురి జీవితమే నాశనమైపోతుంది అని చెప్పి ఇక భాగ్యం వెంటనే రామరాజు ఇంటికి బయలుదేరుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి వదిన అని పిలుస్తూ ఉంటే అప్పుడు వేదవతి బయటికి వచ్చి, ఏంటి భాగ్యం మళ్ళీ ఇక్కడికి వచ్చావేంటి? మీరు చేసిన మోసం సరిపోయింది, నీ వల్ల నా భర్త జైలుకు వెళ్ళే పరిస్థితి వచ్చింది, నీ మొహం ఇక చూయించకు, ఇక్కడి నుంచి వెళ్ళు, మళ్ళీ ఏం మొహం పెట్టుకొని మా ఇంటికి వచ్చావు అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం, లేదుదినా నేను చేసింది తప్పే, కానీ నా భర్త దొంగతనానికి చేయడానికి రాలేదు. ఈ విషయం భద్రావతి గారికి చెప్పి అన్నయ్య గారు ఏ తప్పు చేయలేదని ఆవిడ చేతే చెప్పించి అన్నయ్యని విడుదల చేయిస్తాను అని చెప్పి ఇక భాగ్యం వేదవతి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి, చూడు డబ్బు లేకపోయినా పర్వాలేదు, మేము వదిలేసేవాళ్ళం, కానీ ఇలా నమ్మించి మోసం చేసేవాళ్ళని అస్సలు వదలకూడదు. ఇలా నమ్మించి మోసం చేసి ఇంట్లో వాళ్ళని విడదీసి నా ఇంటిని నాశనం చేయాలని చూశారు. చూడు, మీలాంటి వాళ్ళని నేను జన్మలో క్షమించను. అయినా నీ కూతురు వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో అన్నీ గొడవలే, నన్ను నా భర్తని కూడా విడదీయాలని చూసింది. ఇంటి పెత్తనాన్ని మా భర్తనే చేతేనే తనకు వచ్చేలా చేసుకుంది. తన మాయ మాటలు నమ్మి నా భర్త కూడా ఆ ఇంటి బాధ్యతని శ్రీవల్లికి అప్పగించాడు. ఇప్పటికి నిజం తెలుసుకున్నాం, అలాంటిది ఇక మా ఇంట్లో ఉండకూడదని నిర్ణయించుకోనే బయటికి గెంటేశాం. చూడు, ఇంకొకసారి నువ్వు మా ఇంటికి వచ్చావంటే పోలీసులకి ఫోన్ చేసి నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని వేదవతి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ, నర్మదా, ప్రేమ మీరిద్దరూ నా కూతురు జీవితాన్నే నాశనం చేశారు కదే. చూడు, నా కూతురు జీవితం నాశనం అయిపోయినందుకు మీ జీవితాన్ని కూడా నేను నాశనం చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం మనసులో అనుకుంటూ ప్రేమ నర్మద మీద చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి, చూసావమ్మా, మనం ఎన్ని చెప్పినా వాళ్ళు నమ్మరు, ఎందుకంటే వాళ్ళని మనం ముందే మోసం చేశామని తెలిసిపోయింది. ఇక నా జీవితం నాశనం అయిపోయినట్టే, నా భర్త నా మొహం కూడా చూడడు. కానీ తొందరలోనే నువ్వు ఆ డబ్బు ఇవ్వకపోతే వెంటనే పోలీసులకి చెప్పి నిన్ను కూడా అరెస్ట్ చేయిస్తాడు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ కన్నీళ్లు పెడుతూ ఉంటుంది.
రామరాజు అరెస్ట్ అయినందుకు వేదవతి కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటున్నారు. అది చూసిన భద్రావతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా తప్పుడు కేసు పెట్టి రామరాజుని అరెస్ట్ చేయించిన భద్రావతి, శ్రీవల్లి చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.